Hi friends, hello, welcome to our channel. ఈరోజు బ్లౌజుకు డోరీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మనం ఈజీ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ ముందుగా అయితే నేను ఒక టూ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను. మనకు క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇవి అయితే మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే డోరీస్ తిప్పుకోవడానికి అయితే ఒక వన్ ఇంచ్ క్లాత్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది ఒక పావించు ఖర్చుతోనైతే మనం ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక పాదం ఇంచు ఖర్చుతోనే స్టిచ్ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ నేను సూదికి దారం ఎక్కించుకొని నేను ఇలా తిప్పుకుంటున్నాను. ఇక్కడ లూప్ టాన్లు కూడా వాడచ్చు. ఇక్కడైతే నేను సూదితోనే తిప్పుతానండి. చూడండి, సూదిని ఇలా రివర్స్లో పెట్టుకొని మనం ఇలా ఎక్కించుకోవాలి. చివరి వరకు ఇలాగే సూదిని పెట్టుకున్న తర్వాత మనం చిన్నగా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే డోరీ అయితే మనకు రెడీ అయింది. ఇలా థ్రెడ్ తిప్పుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఇంతకుముందు టూ ఇంచెస్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఎడ్జ్కి. ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మరికొన్ని కూడా ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను రెడీ చేశానండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇప్పుడు డోరీ పెట్టుకోవాలి. ఇలా డోరీకి ఆపోజిట్లో మనం పెట్టుకున్న క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మనకు కార్నర్ దగ్గర ఒకసారి రఫించుకోవాలి. రఫించుకున్న తర్వాత ఇలా క్రాస్గా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చి ఎండింగ్లో కూడా ఒకసారి రఫించుకోవాలి. రఫించిన తర్వాత మనమైతే ఎక్స్ట్రా క్లాత్ను ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలా రివర్స్లో తీసుకుంటే మనకైతే ఇలా రెడీ అవుతుంది. మరి ఇంకో కొంచెం క్లాత్ తీసుకొని మరొకటి ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ సిక్స్ వరకు అయితే నేను రెడీ చేశానండి. ఇంకో సైడ్ కూడా ఇలాగే రెడీ చేశాను. ఇప్పుడైతే రెడీ చేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా పర్ఫెక్ట్గా ఈజీ మెథడ్లో ఎలా డోరీస్ రెడీ చేసుకోవాలో చూపించాను కదా. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్లో సపోర్ట్ చేయండి. Bye friends.